శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కృత్తికా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ జీవిత విశేషాలను గురించి తెలియచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కృత్తికా నక్షత్ర జాతకులందరూ కూడా సావధానంగా మీ యొక్క జీవిత అన్ని విషయాలను, జీవితంలో మీకు ఉపయోగపడే ప్రొఫెషన్స్ను, జీవితంలో మీరు ఉపాసించేటువంటి దేవతామూర్తులను, మీరు పఠించే మంత్రాలను, మీ యొక్క దిశలను, అన్ని విశేషాలను ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. కృతికా నక్షత్ర జాతకులందరూ కూడా సావధానంగా విని ఆచరించి మీ జీవితాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళేలా మీ యొక్క ప్రవర్తనను ఉంచుకోమని సూచిస్తూ, మేషరాశి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి వృషభ రాశిలో పది డిగ్రీల వరకు ఈ యొక్క కృతికా నక్షత్రము వ్యాపించి ఉంటుంది. వైదిక ఖగోళ శాస్త్రంలో ఇది మూడవ నక్షత్రం. ఆధునిక ఖగోళ శాస్త్రంలో కృత్తికా నక్షత్రము ప్లీయేడ్స్కు అనుగుణంగా అనుగుణంగా ఉంటుంది. కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవుడు. కృత్తికా నక్షత్రాన్ని పరిపాలించేటువంటి గ్రహము సూర్యగ్రహం, సూర్యుడు. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో జన్మించే జన్మించే జన్మించిన జాతకుల యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. కృత్తికా నక్షత్ర ఒకటో పాదం వారు మాత్రమే మేషరాశి వారు. రెండు మూడు నాలుగు పాదాల వారు వృషభ రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ నక్షత్ర ఫలితాలు అందరికీ సమానమైనప్పటికీ కూడా వారి యొక్క పాదాలలో తేడాలు వచ్చి ఒక పాదం వారు మాత్రం మేషరాశి ఫలితాలతో కూడిన కృత్తికా నక్షత్ర ఫలితాలను, లక్షణాలను కలిగి ఉంటారు. రెండు మూడు నాలుగు పాదాల వారు కృతికా నక్షత్ర లక్షణాలను కలిగి మళ్ళీ వృషభ రాశి లక్షణాలతో మేళవించుకొని మీ యొక్క లక్షణాలు, ఫలితాలు అది వేరే విధంగా ఉంటాయి అన్నట్టు. ఇక్కడ ఉమ్మడి అటు మేషరాశి వారికైనా ఇటు వృషభ రాశి వారికైనా కృత్తికా నక్షత్ర జాతకులకు ఉమ్మడి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చెప్పేటువంటి లక్షణాలు అటు వృషభ రాశి అయినా ఇటు మేషరాశి అయినా వాళ్ళు కృత్తికా నక్షత్రం అయితే వారికి ఈ లక్షణాలు బాగుంటాయి. అలాంటిది మొట్టమొదటిది సంకల్ప శక్తి.
కృత్తికా నక్షత్ర జాతకులకు సంకల్ప శక్తి బాగా ఉంటుంది. కాబట్టి మీరు ఒక పనిని చేయాలనేటువంటి సంకల్పాన్ని పెట్టుకుంటే ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. కానీ మీరు సంకల్పాన్ని పెట్టుకోవాలి, పెట్టుకుంటే అది పనిచేస్తుంది. అది గమనించవలసిందిగా సూచన. మాట్లాడడం ఇష్టం, కళాత్మకమైన వారు. వీరు చక్కగా వ్యవహరిస్తారు. కళాత్మకంగా వ్యవహరించేటువంటి శైలి వీరిలో ఉంటుంది. అది జీన్స్ వాళ్ళనో జెనెటికల్నో రాదండి, గుర్తుంచుకోండి. మీ యొక్క నక్షత్ర ప్రభావం చేతన ఇవి వస్తాయని గమనించుకోండి. ఆడంబరం అంటే ఇష్టం. పొగడ్తలన్నా ఆడంబరాలంటే వీళ్ళు చాలా ఇష్టపడతారు. రాయల్టీ లైఫ్ ఇష్టపడతారు. సమాజంలో ఆకర్షణ ఆకర్షవంతంగా మాట్లాడడానికి, ఆకర్షవంతంగా ఉండడానికి వీరు అత్యంత ఇష్టపడతారు. ఎందుకంటే వీరు సూర్యదేవుడి ఆధీనంలో ఉంటారు. ఇది పరిపాలించేది సూర్యగ్రహం. సూర్యగ్రహాన్ని శాస్త్రంలో రవి అంటారు. ఇక్కడ అగ్ని అధిదేవత అగ్ని అయితే పరిపాలించే గ్రహం సూర్యుడు. చాలా పవర్ఫుల్. కృత్తికా నక్షత్ర జాతకులు అంటేనే చాలా పవర్ఫుల్ గా ఉంటారు, అంటే అనేక విషయాలలో. అది గుర్తుంచుకోండి. తల్లిదండ్రులు మరియు తోబుట్టువుల నుండి వీరికి అనుకున్నంత స్థాయిలో మద్దతు అనేది కాస్త దొరకడం మాత్రం కష్టం. చిన్న చిన్న విషయాలకు చిన్నబుచ్చుకునే తత్వం కృత్తికా నక్షత్ర జాతకులకు ఉంటుంది. కృత్తికా నక్షత్ర జాతకులు ఉభయ రాశులకు సంబంధించి కృత్తికా నక్షత్ర సహిత లక్షణాలు ఇవి. మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. విమర్శించడం అంటే వీళ్ళకి ఇష్టం ఉండదు. కారంగా ఉండేటువంటి ఆహార పదార్థాలను సంతృప్తిగా భుజిస్తారు. ఇవి కృత్తికా నక్షత్రమయ్యి మేష వృషభ రాసుల యొక్క ఉమ్మడి లక్షణాలు. ఇప్పుడు కృత్తికా నక్షత్రము మేషరాశి వారికి మాత్రమే ఉండేటువంటి లక్షణాలు తెలియజేస్తున్నాం. కృత్తికా నక్షత్రమై వారు ఓన్లీ ఒక మేషరాశికి చెందిన వారైతే వారికి ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే చాలా చురుకుగా ఉంటారు, ఆరోగ్యకరంగా ఉంటారు, పురోగతికి ఆతృత అంటే జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలనేటువంటి సంకల్పం ఎక్కువగా ఉండి దాని గురించి నిరంతరం తపన చేస్తూ ఉంటూ ఉంటారు. నాయకత్వపు లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. వాదించి మరియు ఒప్పించే శక్తి వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని మించిన వారు లేరు. కొన్నిసార్లు రాజకీయ నాయకులు ఒక నాయకుడిని వీరి పార్టీలో ఉంచుకోవడానికి కొంతమందిని వ్యక్తుల్ని పంపుతారు బుజ్జగించడానికి, సంప్రదింపు చేయడానికి. అటువంటి వాటికి వీరు సర్వసమర్థులు. కృతికా నక్షత్రం ఒకటో పాదమై మేషరాశి వారు అయితే వీరు వ్యవహారిక సమర్థులుగా చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటారు. వాదించే మరియు ఒప్పించే శక్తికి వీళ్ళు ప్రసిద్ధి. వీళ్ళు లాయర్ గనక అయితే వీళ్ళను ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. పోటీ చేసే ధోరణి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కాంపిటీషన్కి వెళ్తూ ఉంటారు. ప్రతి దాంట్లో వీళ్ళు తమ శక్తిని నిరూపించుకోవడానికి ముందంజలో ఉంటారు. దూకుడు స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాంప్రమైజ్కి ప్రసక్తి ఉండదు. అంతటి ధీరత్వం వీళ్ళలో ఉంటుంది. కాకపోతే ఒక అవలక్షణం ఏంటంటే వివాహేతర సంబంధాలకు మొగ్గు చూపుతారు. ఇది ఒక లక్షణం ఉంటుంది. దీని ఒక్కటి కాస్తంత చూసుకుంటే గనక చాలా బాగుంటుంది. ఇప్పుడు కృతికా నక్షత్రం అయ్యి వృషభ రాశి వారికి కొన్ని లక్షణాలు చెప్తూ ఉన్నాను. కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారై వృషభ రాశి చెందిన వారైతే ఇప్పుడు చెప్పే లక్షణాలు వారికి ఉంటాయి. మంచి హోస్ట్, చక్కగా వ్యవహరించగలిగేటువంటి సరళమైనటువంటి మాటల మాంత్రికులుగా వీరు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దాయాదులు, కుటిల రాజకీయ యంత్ర తంత్ర విషయాలలో వీరు మంచి విశేషమైనటువంటి పాండిత్యాన్ని కలిగి ఉంటారు. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారికి ప్రాణమిచ్చే స్నేహితులు ఉంటారు. చక్కటి జీవితాన్ని ఆనందిస్తారు. వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నా ఉన్న పొజిషన్ని జీవితానికి అలవర్చుకొని దానిని సంపూర్ణంగా ఆస్వాదిస్తారు. జనాదరణ ఎక్కువగా ఉంటుంది. సామాజికంగా వీరికి వీరన్నా వీరి పేరన్నా వీరికి ఒక మంచి మ్యాగ్నెటిక్ పవర్, అయస్కాంతత్వం లెక్కనే జనాకర్షణ శక్తి బాగా ఉంటుంది. వీరు బయటికి వెళ్తే వీరెమ్మటి ఒక పది మంది జనమో ప్రజలో స్నేహితులో ఎవరైనా సరే వీరికి వీరి చుట్టూ ఎప్పుడు ఒక పది మంది ఉండే విధంగా వీరి యొక్క స్థితి ఉంటుంది అన్నట్టు. ప్రభావవంతమైన వారు అంటే వీరి యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్ వీరు ప్రభావితం చేయగలరు. అంటే వీరు ఒక మాట చెప్తే పది మంది కాదు వంద మంది కూడా వినడానికి అవకాశం ఉంటుంది. అంతటి ప్రభావవంతంగా వీరు కనిపిస్తారు, ఉంటారు కూడా.
ఆహ్లాదకరమైనటువంటి వారు. వీరిని చూడగానే ఏ అతని దగ్గరికి పోతే పని అవుతుంది, చక్కగా మాట్లాడతాడు, అతడి వెంబటి ఉంటే మనకి ఇబ్బంది ఉండదు, భయం ఉండదు. అందరికీ ఆహ్లాదకరమైనటువంటి వ్యక్తిగా కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారు వృషభ రాశి వారు అయి ఉంటే ఆహ్లాదకరమైనటువంటి వ్యక్తిగా మీరు ఇతరులకు కనిపిస్తూ ఉంటారు అన్నట్టు. సృజనాత్మకమైనటువంటి వారు, మంచి కాన్ఫిడెన్స్, ఇంటిగ్రిటీ, మంచి టాక్టిక్స్ మీలో ఉంటాయి. సృజనాత్మకత అంటే కొత్త అంశాలను పరిశోధించడంలో, కనుగొనడంలో, విషయాన్ని పది రకాలుగా విశ్లేషణ చేసి అత్యుత్తమమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడంలో సృజనాత్మకతను కలిగి ఉంటారు. విజయవంతమైన వారు. కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారికి అపజయం అనేది మ్యాక్సిమం ఉండదు. Ninety five percent success rate అనేది వీరికి ఉంటుంది ఎప్పటికీ కూడా. మంచి తెలివిగల వారుగా ఉంటారు. వ్యాపార నైపుణ్యాలు ఉంటాయి. ఊహాగానాలు మరియు జూదంలో ఆసక్తి. వీరికి ఉన్నటువంటి విశేషమైనటువంటి తెలివితేటల వల్ల కాస్తంత జూద క్రీడలకు కొంచెం మీరు మొగ్గు చూపేదానికి అవకాశాలు ఉంటాయి. ప్రత్యర్థులపై కఠినంగా వ్యవహరిస్తారు. వీరిని ఎవరైనా గెలికితే మాత్రం వారి అంతు చూసేదాకా వీరు నిష్క్రమించరు. అంతటి కఠినంగా వ్యవహరిస్తారు ప్రత్యర్థులపై. ఇక కృతికా నక్షత్రానికి అనుకూలం కాని నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల గురించి ముందుగా తెలియజేస్తా. మృగశిర నక్షత్రం వీరికి కుదరదు. పునర్వసు నక్షత్రం కుదరదు. ఆశ్లేష నక్షత్రం పనికిరాదు. కృత్తిక మేషరాశి వారికి విశాఖ నాలుగవ పాదం, కృత్తికా నక్షత్ర ఒకటవ పాదం వారికి విశాఖ నక్షత్ర నాలుగవ పాదంతో అసలు కుదరదు. అనురాధ జ్యేష్ఠ. కృత్తిక వృషభ రాశి వారికి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారికి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ఈ నక్షత్రాలతో ఈ కృత్తికా నక్షత్ర ఒకటి మరియు రెండు మూడు నాలుగు పాదాల వారికి సరిపడదు. మరి కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి వారు పై చెప్పినటువంటి నక్షత్రాలు రూల్ చేస్తున్నటువంటి రోజులలో కానీ ఆ యొక్క ప్రతికూల నక్షత్ర జాతకులతో కానీ ఎటువంటి సంబంధాలు కానీ ఎటువంటి ముఖ్యమైన పనులు కానీ చేయరాదని సూచన.
కృతికా నక్షత్రానికి సరిపడని నక్షత్రాలతో వివాహ సంబంధాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోరాదు. మరి కృతికా నక్షత్ర జాతకులకు ఎప్పుడు కూడా రాగలిగేటువంటి కొన్ని యొక్క అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వాటిని తెలియజేస్తూ ఉన్నాను. కృతికా నక్షత్రమై మేషరాశి వారైతే గనక వారికి జ్వరము, మలేరియా, మశూచి, తట్టు, కారణం తెలియని మెదడువాపు వ్యాధి ప్రమాదాలు, గాయాలు, పుండ్లు, కాలిన గాయాలు, పేలులు నుండి గాయాలు, ఫైలేరియాసిస్, ఈ రకమైనటువంటి వ్యాధులు కృతికా నక్షత్ర ఒకటో పాదమై మేషరాశి వారికి ఈ వ్యాధులు వస్తాయి. ఇప్పుడు కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారై ఉండి వృషభ రాశి జాతకులైతే వారికి రాగల అనారోగ్య సమస్యలు ఏమిటంటే మొటిమలు వస్తూ ఉంటాయి, కంటి వ్యాధులు వస్తుంటాయి, గాయాలు అవుతాయి, టాన్సిలిటీస్ అవుతూ ఉంటాయి, మెడ నొప్పి మరియు దృఢత్వంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, నాసికా పాలిప్స్, ముక్కుల్లో పాలిప్స్ అనేవి వస్తూ ఉంటాయి, బొబ్బలు అవుతుంటాయి, దద్దర్లు అవుతుంటాయి, మూర్ఛ వస్తుంది, ముఖాలి కంటి, ఈ రకమైనటువంటి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారైంది వృషభ రాశి వారైతే ఈ రోగాలు వస్తాయి. అట్టి సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కృతికా నక్షత్రం ప్రొఫెషన్స్, వృత్తి, ఏ వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయనే విషయం తెలియజేస్తున్నారు. కృతికా నక్షత్రం మేషరాశి వారైతే, మళ్ళీ ఇలా కూడా తేడాలు ఉన్నాయి. కృతికా నక్షత్రం ఒకటో పాదమై మేషరాశి వారైతే రక్షణ సేవలలో పాల్గొనవచ్చు, పోలీస్ రంగంలో రాణించవచ్చు, తయారీ పనులు ఏదైనా చేయవచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, వైద్యం, మంచి వైద్యులుగా రాణిస్తారు, సర్జన్, భద్రత, రసాయనాలు, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, అగ్ని మరియు భద్రత, రియల్ ఎస్టేట్ వ్యాపారం, నిర్మాణం, ఉక్కు మరియు ఇత్తడి పాత్రల పరిశ్రమ, క్షౌరశాల, కుమ్మరి, పూజారి, జ్యోతిష్కుడు. ఇన్ని రకాల పనులు కృతికా నక్షత్ర ఒకటో పాదం వారై మేషరాశి వారైతే గనక పైన చెప్పినటువంటి పనులన్నిటిలో మీరు రాణిస్తారు, వృద్ధిలోకి వస్తారు, తప్పనిసరిగా ఆర్థిక పర పరమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. మరి కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించి వృషభ రాశి వారైతే మీకు వనగూడేటువంటి కెరియర్ గురించి చెప్తున్నాను. ప్రభుత్వ ఒప్పందాలు అంటే కాంట్రాక్ట్స్, విదేశాలతో వ్యాపారం, వస్త్రాలు, రత్నాలు మరియు నగల రుణాల రికవరీ, కళలు, పెయింటింగ్ మరియు గ్రాఫిక్స్, శిల్పం, ఫోటోగ్రఫీ, పట్టు, అంతర్జాతీయ వాణిజ్యము, మేకప్, అంతర్గత అలంకరణ, ఆరోగ్య నిపుణులు, ఇంజనీర్, పన్ను అధికారి, వెనిరియాలజిస్ట్, ఉన్ని పరిశ్రమ. ఇన్ని రకాలుగా మీరు జీవితంలో ప్రొఫెషన్ని ఎంచుకోవచ్చు.
మరి కృత్తికా నక్షత్రం వారు వజ్రాన్ని ధరించవచ్చా అంటే కృత్తికా నక్షత్రం వారికి వజ్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించరాదు. కృత్తికా నక్షత్రమై వృషభ రాశి అయితే గనక మే తప్పనిసరిగా వజ్రాన్ని ధరించవచ్చు. గుర్తుపెట్టుకోండి, కృత్తికా నక్షత్ర ఒకటో పాదం వారు మేషరాశి అవుతారు కాబట్టి వారు వజ్రాన్ని ధరించకూడదు. కృత్తికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించి వృషభ రాశి వారైతే గనక వజ్రాన్ని ధరించవచ్చు. ఇది గమనించండి. ఇక కృత్తికా నక్షత్రానికి అదృష్టమైనటువంటి రత్నం ఏంటంటే రూబీ. రూబీ అని తెలుగులో కెంపు అంటారు. మరి కృత్తికా నక్షత్ర జాతకులకు అనుకూలమైనటువంటి రంగు ఏంటి అంటే ఎరుపు, కుంకుమ ఎరుపు, అది గుర్తుపెట్టుకోండి. ఇక మీకు అనుకూలమైనటువంటి జంతువు మేక. ఈ నక్షత్రానికి అనుకూలమైనటువంటి వృక్షం కూడా ఉంటుంది, అది అత్తి చెట్టు అని ఉంటుంది, అది అత్తి చెట్టు. ఇకపోతే ఆ ఈ ఉ ఏ అనేటువంటి అక్షరాలతో మీ పేరు పెట్టుకుంటే కృత్తికా నక్షత్ర సంపూర్ణ లక్షణాలు మీకు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఫైనల్ గా కృత్తికా నక్షత్ర జాతకుల యొక్క వివాహ జీవితం ఎలా ఉంటుంది అని చెప్పబోతున్నాను. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు దూకుడు మరియు కలహాలు కలిగి ఉంటారు. వైవాహిక జీవితం సాధారణంగా మరియు గందరగోళంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబానికి వెలుపల ఉన్న వారి పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అంటే అక్రమ సంబంధాలు ప్రబలడానికి అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. జీవిత భాగస్వామికి నమ్మక ద్రోహం చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని కృత్తికా నక్షత్ర నాలుగు పాదాల వారికి సూచన. మరి కృత్తికా నక్షత్ర జాతకులు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చెప్తున్నాను. అంటే అందరూ ఏం చేస్తారంటే అన్ని రకాల దేవుడి దగ్గరికి వెళ్తారు, అన్ని రకాల పూజలు చేస్తారు. అట్లా కాదు. మీరు ఏ నక్షత్ర జాతకులో మీకు ఏ రకాల ఇబ్బందులు వస్తాయో, మీకు ఏ రకాల ప్రొఫెషన్లో స్థిరపడతారో ముందుగా చెప్పుకున్నాం కదా. అట్లాగే మీరు చేయవలసినటువంటి కొన్ని హోమాలు, వ్రతాలు ఉంటాయి. అవి మాత్రమే మీరు చేయాలి. ఏ బట్టి అవి చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే నష్టమైతే కలదు కలగదు కానీ లాభం అయితే రాదు. దానివల్ల ఏమవుతుంది అంటే మీ సమయం వృధా అవుతుంది, డబ్బులు పోతాయి, మీకు నమ్మకం అనేది తగ్గిపోద్ది. మీరు చేయవలసింది చేయకుండా చేయకూడనివి చేస్తూ ఉంటే ఫలితం రాకపోగా నమ్మకం తగ్గి మీరు మోసపోయి దైవాన్ని, సృష్టిని మీరు తప్పుబడినట్టు వాళ్ళు అవుతారు. అది కూడా ఒక పాపమే.
ఏ పూజ ఎప్పుడు చేయాలనో తెలుసుకోకుండా ఆ పూజ చేసి ఫలితం రాలేదని దేవుణ్ణి కానీ పూజారిని కానీ చెప్పిన జ్యోతిషుడు కానీ విమర్శించడం కూడా మహాపాపం. కాబట్టి మీ యొక్క నక్షత్రాన్ని తెలుసుకోవాలి, మీ యొక్క ప్రొఫెషన్స్ తెలుసుకోవాలి, మీరు చేయవలసినటువంటి పరిహారం తెలుసుకోవాలి, మీకు ఏ రోగాలు వస్తాయో తెలుసుకోవాలి. చెప్పిన పరిహారాలు చేసుకుంటే గనక మీకు ఇచ్చినటువంటి ఆయుర్దాయం ప్రకారం మీరు మీ జీవితాన్ని సంతోషంగా జీవించగలుగుతారు. ఇది సత్యం. ఇప్పుడు <clears throat> పరిహారాలు: మృత్యుంజయ హోమం నిర్వహించుకోవచ్చు, సూర్య శాంతి హోమం నిర్వహించుకోవచ్చు. మేషరాశి వారు కుజశాంతి హోమం చేయడం, వృషభ రాశి వారు శుక్రశాంతి హోమం నిర్వహించడం. మేషరాశి అంటే కృతికా నక్షత్రం ఒకటో పాదం వారు మేషరాశి అవుతారు కాబట్టి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు, ఏదో భార్యాభర్తల మధ్య సమస్య వచ్చినప్పుడు, ఏదో సామాజికంగా ఇబ్బంది వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? కృతికా నక్షత్రం ఒకటో పాదం వారే మేషరాశి వారైతే కుజశాంతి హోమం చేసుకోవాలి అప్పుడు. మరి కృతికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారై వృషభ రాశిలో ఉన్నప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? శుక్రశాంతి హోమం జరిపించుకోవాలి. మరి ప్రతిరోజు కూడా శ్రీరుద్రం వినడం అత్యంత ఆనందకరం. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినడం. ఇన్ని రకాలుగా కృతికా నక్షత్ర జాతకులు మీరు పరిహారాలను చేసుకుంటే తప్పనిసరిగా వృద్ధిలోకి వస్తారు. మరి కృతికా నక్షత్రం యొక్క మంత్రం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం అగ్నయే నమః, ఓం అగ్నయే నమః, ఓం అగ్నయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించడం ద్వారా కృతికా నక్షత్రం యొక్క అధిష్టాన దేవత అగ్ని మరియు కృతికా నక్షత్ర గ్రహమైనటువంటి సూర్యదేవుడు కూడా తప్పనిసరిగా మీ పైన మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. మరి ఏమైనా సలహాలు సూచనలు వ్యక్తిగతంగా కావాలంటే సంప్రదించండి. చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కృతికా నక్షత్ర జాతకులు మీకు మీరుగా అనువదించుకొని చెప్పినటువంటి పద్ధతుల్లో, చెప్పినటువంటి ప్రొఫెషన్లో మీరు ఉండి, చెప్పినటువంటి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అవి వస్తాయని భావించి ఆ టైంలో మీరు అలర్ట్గా ఉండి చెప్పిన పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ ముందుకు పోవాలని తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.